మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లాలో సాగునీటి సంఘాల పరిధిలోని సభ్యుల ఎన్నికలు పూర్తయ్యాయి. ఆ తర్వాత డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి. దాదాపుగా నెల్లూరు జిల్లాలో సాగునీటి సంఘాల ఎన్నికలు మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది నోటిఫికేషన్ ఇస్తే మూడు వేల ఐదు వందల యాభై మూడు సభ్యులకి ఎన్నికలు పూర్తయ్యాయి. కొన్ని ఓటర్ లిస్టులో సరిగా లేక, లేకుంటే ఎన్నికల ఈ నీటి సంఘాల ఎన్నికల సందర్భంలో అవగాహన లేక కొన్ని మిగిలిపోయాయి. మిగిలినవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. దాదాపు తొంభై ఆరు ఇంకా ఖాళీ ఉన్నాయి. ఆ తొంభై ఆరు టీసీలు టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీస్ వివిధ సంఘాల్లో ఉన్నాయి. ఈ తొంభై ఆరు కూడా తిరిగి మళ్ళీ ఎన్నికలు పెట్టడం అనేది నీటి సంఘాల చట్టంలో లేదు. కానీ ఈ తొంభై ఆరు కూడా ప్రతినిధులు ఉండాలి కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళల్లో రైతులు ఎవరైతే ముందుకు వస్తారో అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ తొంభై ఆరు ఖాళీలను భర్తీ చేయమని ఎవరైనా ముందుకొచ్చే పేర్లు మాకు కావాలని చెప్పి అడిగితే వాటిల్లో వాళ్ళు అన్ని శిస్తులు కట్టారా, పన్నులన్నీ పూర్తయినాయా, ఓటర్ జాబితాలో ఓట్లు ఉన్నాయా, ఇవన్నీ చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఈ తొంభై ఆరు పేర్లను కూడా నామినేట్ చేయడం జరుగుతుంది. సాగునీటి చట్టంలో జిల్లా కలెక్టర్ గారికి అధికారం ఇచ్చారు. ఎన్నికలు జరగకుండా శాంతి భద్రతల సమస్య వచ్చి కానీ మరేదైనా సమస్యతో ఆగిపోతే ఆగినటువంటి సభ్యత్వాలన్నీ కూడా నెల్లూరు మన జిల్లాలో జిల్లా కలెక్టర్ గారే దాన్ని నామినేట్ చేయడం జరుగుతుంది. అలాగే దాదాపు నాలుగు వందల ఎనభై ఆరు ఈ నీటి సంఘాలకి అధ్యక్షులు రావాల్సి ఉండి ఉంటే జరిగిన ఎన్నికల ప్రకారం నాలుగు వందల ముప్పై రెండు సంఘాలకి అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. మిగిలినటువంటివి కేవలం తొమ్మిది మాత్రం ఉన్నాయి. ఈ తొమ్మిదింటిని కూడా అధ్యక్షుల ఎన్నిక కావాలి అంటే సభ్యుల యొక్క నామినేషన్లు పూర్తయిన తర్వాత వాళ్ళల్లో వచ్చినటువంటి వాళ్ళని రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వాటర్ యూజర్స్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కాడా అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ కమిషనర్ గారు అధ్యక్ష ఉపాధ్యక్షుల్ని నామినేట్ చేయడం జరుగుతుంది. తొమ్మిది మాత్రం ఈ జిల్లాలో ఖాళీ పోయినాయి. ఉపాధ్యక్షులు కూడా నాలుగు వందల ఎనభై ఆరు నెల్లూరు జిల్లాలో పూర్తి చేసి చేయాల్సింది ఉంటే నాలుగు వందల డెబ్బై ఆరు ఉపాధ్యక్షులు పూర్తయ్యారు. పది మాత్రం మిగిలిపోయాయి. ఈ పది ఉపాధ్యక్షుల్ని కూడా కాడా కమిషనర్ గారే ఇక్కడ నుంచి పంపించే నివేదికలను ఆధారం చేసుకొని, జిల్లా కలెక్టర్ గారు ఇచ్చే నివేదికలను ఆధారం చేసుకొని వారు ఆ పది మంది ఉపాధ్యక్షుల్ని నామినేట్ చేయడం జరుగుతుంది. ఇది ఎన్నికల ప్రక్రియ. ఈ ప్రక్రియ దాదాపుగా తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం ఇప్పటికి పూర్తయింది. ఇక మిగిలింది ఒకటి ఉంది, ప్రాజెక్ట్ కమిటీ. ప్రాజెక్ట్ కమిటీలకి సంబంధించి ఇప్పుడు ఎవరైతే డిస్ట్రిబ్యూటరీ కమిటీలకి ఎన్నికయ్యారో వాళ్ళే ప్రాజెక్ట్ కమిటీలకి ఓటర్లు అవుతారు. వాళ్ళల్లో ఒకరిని ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఎన్నుకోవాల్సింది ఉంటుంది. అట్లా సోమశిల ప్రాజెక్ట్ ఒకటి ఉంది. మేజర్గా పెన్నార్ డెల్టా సిస్టమ్ కూడా ఒక ప్రాజెక్ట్ కమిటీ ఉంది. ఇవి రెండు కాక మనకి రెండు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. మీడియం ఇరిగేషన్ కూడా ప్రాజెక్ట్ కమిటీలు మీడియం ఇరిగేషన్లో ఉన్నాయి. దానికి కూడా ఎన్నికలు రేపు ఇరవై ఒకటో తారీఖున జరగాలి. కాబట్టి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మన సోమశిల ఇరిగేషన్ డిపార్ట్మెంట్, తెలుగు గంగ అందరు ఇంజనీర్లు జిల్లా కలెక్టర్ గారి ఆధీనంలో ఉండి పనిచేయడం జరుగుతుంది. ఈ ఇరవై ఒకటో ఇరవై ఒకటో తారీఖున ఆ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు, మేజర్ ఇరిగేషన్లో ఉన్న రెండు ప్రాజెక్టులు పెద్ద వాటికి కూడా ప్రాజెక్ట్ కమిటీలు చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నిక చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రాజెక్ట్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు అన్నీ కూడా ఇప్పటికే ఇరిగేషన్ శాఖ మంత్రి గారి దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి. మాకు కూడా నిన్న టెలికాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఎవరైతే డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లుగా ఉన్నారో వాళ్ళల్లో ఎవరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లుగా ఎన్నికైతే బాగుంటుందని స్థానికంగా ఉన్నటువంటి మీరందరూ అభిప్రాయపడతారో ఆ అభిప్రాయాల మేరకు మీ నివేదికలు పంపండి. దీన్ని పూర్తి స్థాయిలో విచారణ చేశాక పార్టీ నాయకత్వం ఒక ఆలోచన చేస్తుంది. రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు అన్ని జిల్లాల్లో ఉన్న ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లని ఎంపిక చేసి ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఇది ఉన్నటువంటి విధానం. కాబట్టి ఈరోజు సాయంత్రం కంతా ఇన్ఛార్జి మంత్రివర్యుల ద్వారా ఈ ప్రాజెక్ట్ కమిటీలకి ఎవరినైతే ప్రపోజ్ చేస్తున్నారు ఆ పేర్లు ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖు ఇవాళ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి విధానంలో కానీ చూస్తే ఏవైతే డిస్ట్రిబ్యూటరీ కమిటీలు ఉన్నాయో ఆ డిస్ట్రిబ్యూటరీ కమిటీలు అన్నీ కూడా ఇవాళ రైతు వారీగా చూస్తే రైతు కమిటీలుగా ఏర్పడ్డాయి. కానీ ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలో ఉంది, ఒక పార్టీ అధికారానికి వచ్చింది, ఎన్డీఏ కూటమి నాయకత్వం ఇవాళ అధికారంలో ఉంది. కాబట్టి అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులే డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లుగా కూడా ఇవాళ ఈ జిల్లాలో గెలవడం జరిగింది. వీరందరి అభిప్రాయం తీసుకొని పార్టీ నాయకత్వం కూడా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లను ఎంపిక చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు కార్యక్రమం అంతా మీ ముందు పెట్టడం జరిగింది. మీడియా ద్వారా ఈ జిల్లాలో జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికలు, డిస్ట్రిబ్యూటరీ కమిటీల ఎన్నికల గురించి చెప్పాను. దీనిలో ఆత్మకూరు నియోజకవర్గాన్ని వివరాలు కూడా మీ ద్వారా తెలియజేయాల్సిన బాధ్యత నాకుంది. ఆత్మకూరు నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు వందల ఎనభై ఐదు అరవై నాలుగు మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, మూడు వందల ఎనభై నాలుగు సభ్యుల్ని ఎంపిక చేసుకోవాలంటే ఇప్పటికే మూడు వందల అరవై ఐదు మందిని ఎంపిక చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది మంది సభ్యుల్ని ఇచ్చి పది వాటర్ యూజర్స్ అసోసియేషన్ సంఘాలు ఉన్నాయి. పన్నెండు మంది సభ్యులతో ఒక్కొక్క దానికి నూట ఇరవై మందిని ఎంపిక చేయాలి. నూట ఇరవై మందిని కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. మొత్తం మీద ఐదు వందల నాలుగు సభ్యులు ఇక్కడ రావడం జరిగింది. ఈ ఐదు వందల నాలుగులో పంతొమ్మిది మిగిలాయి. ఈ పంతొమ్మిది నాలుగు నీటి సంఘాల్లో రైతుల మధ్య వచ్చిన చిన్న విభేదంతో ఆగే వాటిని రైతులతో రాత్రి మాట్లాడి వారందరినీ కూడా సమీక్షించుకొని వాళ్ళందరి ఆలోచన మేరకు ఇవాళ జిల్లా కలెక్టర్కి నివేదికలు పంపడం జరుగుతుంది. ఇరిగేషన్ అధికారులు ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు డెబ్బై నాలుగు మంది ఇక్కడనే నీటి సంఘాల అధ్యక్షులు వచ్చున్నారు. డెబ్బై నాలుగు మంది ఉపాధ్యక్షులు వచ్చున్నారు. దాదాపుగా నూట నలభై ఎనిమిది మంది ఇక్కడ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఉన్నారు. మిగతా సభ్యులందరూ కూడా వారి వారి సొసైటీల్లో సభ్యులుగా ఇవాళ కొనసాగుతారు. దాదాపుగా అన్ని నీటి సంఘాలు ఏకగ్రీవంగానే పూర్తయింది ఆత్మకూరు నియోజకవర్గము, అలాగే నెల్లూరు జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాలు ఎక్కడా పెద్దగా రైతుల మధ్య వ్యత్యాసాలు కానీ, రైతుల మధ్య మనస్పర్ధలు కానీ, పోటా పోటీలుగా పోటీలు చేసుకోవడం కానీ లేదు. రైతులందరూ ఏకగ్రీవంగా ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని గుర్తించారు. రైతు పక్షపాత ప్రభుత్వంగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైన శ్రీమతి పురంధరేశ్వరి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ నెల్లూరు జిల్లాలో రైతాంగం అంతా ఏకమై ఈరోజు ఈ కమిటీల్ని ఏకగ్రీవంగానే ఎన్నుకోవడం జరిగింది. ఎక్కడైనా ఒకటి అరా తేడాలు ఉంటే వాటిని సరిచేసుకుంటాం. ఒక రెండు మూడు సంఘాల ఇవాళ జిల్లా కలెక్టర్ గారి నామినేషన్ పూర్తయ్యాక వాటిని కూడా ఏకగ్రీవంగానే అధ్యక్ష కార్యదర్శులు ఎన్నిక. ఇది ఇవాళ ఉన్నటువంటి సమగ్రమైన నెల్లూరు జిల్లా సాగునీటి సంఘాల యొక్క ఎన్నికల ప్రక్రియ. ఇరవై ఒకటవ తారీఖున ఐదు ఆరు పీసీలు ఉన్నాయి. అంటే ప్రాజెక్ట్ కమిటీలు, ఆరు ప్రాజెక్ట్ కమిటీలు ఇరవై ఒకటవ తారీఖున ఎన్నిక జరుగుతాయి. ఆరు ప్రాజెక్ట్ కమిటీలకి ఓటర్లు ఎవరంటే అందులో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటరీ కమిటీలు మేజర్గా రెండు ఉన్నాయి. ఒకటి సోమశిల ప్రాజెక్ట్ కమిటీ, ఆత్మకూరు, ఉదయగిరి, కావలి మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లే దానికి ఎలిజిబుల్ అవుతారు. అక్కడ ఆ యొక్క సోమశిల ప్రాజెక్టు తీసుకోవడం జరుగుతుంది. అలాగే పెన్నార్ డెల్టా, కోవూరు, నెల్లూరు రూరల్, అలాగే ఆత్మకూరులో సంగం మండలంలో రెండు సొసైటీలు, సర్వేపల్లి నియోజకవర్గంలో కలిపి ఈ యొక్క పెన్నార్ డెల్టా కమిటీని, మరి ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ని, ఉప చైర్మన్ని ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక మిగిలిన నాలుగు, కనుపూరు కాలువ కమిటీ ఒకటి మీడియం ఇరిగేషన్, అలాగే గండిపాలెం ప్రాజెక్టుకు సంబంధించి అది ఒక ప్రాజెక్ట్ కమిటీ, రాళ్లపాడు ప్రాజెక్టు కందుకూరులో ఒకటి, V R V R Kota medium irrigation project అది కూడా కందుకూరు నియోజకవర్గం. ఈ ఆరు కలిపి ప్రాజెక్ట్ కమిటీలు ఇరవై ఒకటవ తారీఖున ఎన్నికలు పూర్తి. కాబట్టి ప్రాజెక్ట్ కమిటీలు పూర్తయ్యాక మొత్తం మీద ఈ రాష్ట్రంలో సాగునీటి సంఘాల యొక్క రైతుల ఐకమత్యానికి, రైతు రైతుల యొక్క ఐక్యతకి ఒక నిదర్శనంగా యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఈనాడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి సంపూర్ణమైన మద్దతు రైతాంగం నుంచి ఉంది అని చెప్పడానికి ఇప్పటికే తొంభై శాతం పూర్తయింది. ఆయా ప్రాజెక్ట్ కమిటీలు ఇరవై ఒకటి పూర్తయితే ఆ పది శాతం కూడా పూర్తయి యావత్ ఆంధ్ర రాష్ట్రం రైతాంగం ఇవాళ ఎన్డీఏ కూటమిని బలపరుస్తున్నాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ, ఇది ఒక నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.